స్తే సార్ నా పేరు అనుషా సార్ శంకరాపురం విలేజ్ సార్ ముల్లమూరు మండలం ప్రకాశం జిల్లా సార్ నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లలను చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్ నాకున్న సొంత గ్రామంలో మూడు ఎకరాలు బొప్పా ఏది పండిస్తున్నాను సార్ ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్ మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా మా ప్రకృతి వ్యవసాయం నుంచి బాగా చదువుతున్నారు సార్ మీరు ఇంకా బాగా చెప్పాలి మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాం సార్ చాలా సంతోషంగా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా

ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడున్న రైతుల కోసం ఆలోచించారా అది డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి గడిచిన ప్రభుత్వానికి ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పటి కూడా చెప్పండి వాస్తవం అని ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా రావాలంటే ఏం చేయాలి మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి తెలుగుదేశం పార్టీ ఉండాలి అవునా కాదా